మత్తు యువతను చిత్తు చేస్తోంది. విద్యాలయాల్లో మంచి నైపుణ్యాలు సొంతం చేసుకుని బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాల్సిన విద్యార్థులు గంజాయి, డ్రగ్స్కు అలవాటు పడుతున్న పరిస్థితి. పద్నాలుగేళ్లు నిండకుండానే డ్రగ్స్ మత్తులో తూలుతున్న వారి సంఖ్య పెరుగుతోందని నివేదికలు చెబుతున్నాయి. ఎర్రగడ్డ మానసిక వైద్యశాలకు చికిత్స కోసం వచ్చే డ్రగ్స్ బాధితుల్లో పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క ఏళ్ల మధ్య వారే అధికంగా ఉండటం గమనార్హం. ఈ నేపథ్యంలో యువత మత్తుకు బానిసలవడానికి కారణాలేంటి? చిన్న వయసులోనే గంజాయి, డ్రగ్స్కు అలవాటు పడుతున్న కుటుంబ సభ్యులు, ఉపాధ్యాయులు ఎందుకు గుర్తించలేకపోతున్నారు? అసలు డ్రగ్స్ బారిన పడిన వారిని ఎలా గుర్తించాలి? ఇలాంటి అంశాలు తెలుసుకునేలా ఎర్రగడ్డ మానసిక ఆసుపత్రి superintendent, national mental health programme nodal officer doctor ఉమాశంకర్తో ప్రత్యేక ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
డ్రగ్స్ ఇప్పుడు ఎక్కడ విన్నా ఈ పదమే వినిపిస్తోంది. టీనేజ్ నుంచి అడల్ట్స్ అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా డ్రగ్స్కి అడిక్ట్ అవుతున్నారని, ఇటీవల కాలంలో ఎక్కువ మంది ఈ డ్రగ్స్ బారిన పడుతున్నారు, ఎక్కువ మంది దీన్ని వినియోగిస్తున్నారన్న నివేదికలు చెప్తున్నాయి. మరీ ముఖ్యంగా స్కూల్ ఏజెస్లో డ్రగ్స్ తీసుకున్న వారి సంఖ్య పెరుగుతున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఎర్రగడ్డలో ఉన్నటువంటి మానసిక వైద్యశాలకు సంబంధించినటువంటి సూపరింటెండెంట్ డాక్టర్ ఉమాశంకర్ గారు మనతో ఉన్నారు. ప్రతి నెలతో పోలిస్తే ఇటీవలి కాలంలో కొంత డ్రగ్స్ బాధితుల సంఖ్య ఇక్కడికి ఎక్కువ వస్తుంది తెలుస్తుంది. మరిన్ని వివరాలు ఆయన మాటలు తెలుసుకుందాం. నమస్తే సార్. సో ప్రీవియస్గా ఒక టూ త్రీ ఇయర్స్తో పోలిస్తే ఇటీవల కాలంలో డ్రగ్స్ బాధితుల సంఖ్య ఎక్కువగా ఉంది. అందులోనూ ఎర్రగడ్డకు వచ్చేటువంటి, అంటే ఇక్కడ మన హాస్పిటల్కి వచ్చే వాళ్ళ సంఖ్య కూడా ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. దీని గురించి ఏమంటారు?
ఇప్పుడు రెగ్యులర్గా ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అంటే ఇప్పుడు డ్రగ్స్ యూసేజ్ కూడా పెరిగింది. దానిలో ఎస్పెషల్లీ అడలసెంట్లో అడల్ అడల్ట్స్ అడలసెంట్ అంటే దాదాపు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ గ్రూప్లో చాలా పెరిగిపోయింది. దానిలో ఎస్పెషల్లీ ఆల్కహాల్ అనేది ఎక్కువ, దాని తర్వాత కెనాబిస్ అని వస్తుంది, తర్వాత అదర్ ఇన్హాలెంట్స్ కానీ ఓపియం లాంటివి కానీ అట్లాంటివి కూడా యూజ్ చేస్తున్నారు. బట్ ఈ ఆల్కహాల్ అనేది, ఈ కెనాబిస్ అనేది చాలా పెరిగిపోయింది. ఆల్కహాల్ అనేది అడల్ట్ పాపులేషన్లో ఎక్కువ ఉంది. ఈ చిన్న పాపులేషన్లో కెనాబిస్ అనేది ఇప్పుడు ఎక్కువ పెరిగిపోయింది. ఆ దానికి తగ్గట్టుగానే ఇప్పుడు ఎస్పెషల్లీ కాలేజెస్ కానీ, జూనియర్ కాలేజ్ కానీ, లేదంటే కొన్ని స్కూల్లో కూడా అడోలసెంట్ అంటే ninth class, tenth class, seventh class ఆ పిల్లల్లో కూడా ఇది పెరిగిపోయింది. దాన్ని మనము ఇక్కడ వచ్చినట్లయితే మన కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళకు వాటి యొక్క ఇల్ ఎఫెక్ట్స్ ఏంటివి, మనం ఏ విధంగా దాన్ని కట్టేల్ చేయొచ్చు, ఆ విధంగా మేము కౌన్సిలింగ్ చేస్తాం.
అంటే ఈ కెనాబిస్ లాంటివి తీసుకుంటున్నటువంటి సంఖ్య ఓపి మనకి ఏ మేరకు వస్తుంది అనుకోవచ్చు అటు ఇటుగా?
మనకి ఎవ్రీ డే ఆల్మోస్ట్ న్యూ కేసెస్ ఒక రెండు నుంచి మూడు రావచ్చు. బట్ ఓల్డ్ కేసెస్ అనేటివి రివిజన్ కోసము మనకు డిటీ సెంటర్లో ఆల్కహాల్ను కన్నాబిస్ కలిపేసి ఒక fifteen to twenty cases minimum daily రివ్యూకి వస్తారు. ఈ రెండు నుంచి మూడు వరకు మాత్రం కొత్త కేసెస్ వస్తాయి. వాళ్ళను మనం రివ్యూకు రావడము, వాళ్ళు రెగ్యులర్గా ఫాలోఅప్ చేయడము, వాళ్ళు కంప్లీట్ స్టాప్ చేసేంత వరకు ఫాలోఅప్ చేయడానికి మనము అవకాశం ఇస్తాం.
అంటే ఏ ఏజ్లో ఇది ఫస్ట్ ఇంట్రడ్యూస్ అవుతున్నారంటారంటే ఇటీవల కాలంలో మీరు గమనించినట్లయితే కనుక ఏ ఏజ్ గ్రూప్లో ఎక్కువ దీనికి ఇంట్రడ్యూస్ అవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి?
అంటే ఇప్పుడున్నటువంటి వాతావరణంలో ఎస్పెషల్లీ ఈ స్కూల్ చేంజ్లో, అంటే స్కూల్ నుండి కాలేజ్ చేంజ్లో, కాలేజ్ ఇంటర్మీడియట్ నుండి నెక్స్ట్ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ మెడికల్ కాలేజ్ కానీ ఈ గ్రూప్లో, అంటే that's what నేను చెప్పినట్లు అడలసెంట్ నుండి అడల్ట్ గ్రూప్ ఆ చేంజ్ రూపంలో ఎక్కువ మంది ఇన్వాల్వ్ అవుతున్నారు. దీనికి ఏంటంటే వేరియస్ కారణాలు ఉన్నాయి. ఓకే, వీళ్ళు దానికి అట్రాక్ట్ కావడం, కొంత ఇనిషియల్గా వాళ్ళు ఈ గ్రూప్స్ ఏంటంటే కొంత వాళ్ళను ఇన్వాల్వ్ చేయడానికి కొంత ఫ్రీగా సప్లై చేయడం కానీ, తర్వాత వీళ్ళ దగ్గర నుండి వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేసేసి వీళ్ళ దగ్గర డబ్బులుగా ఎక్కువ కాజ్ చేయడం కానీ ఇట్లాంటివి జరగడం వలన ఎక్కువ జరుగుతుంది. సో వాళ్ళు ఒక్కొక్కసారి పోలీసు వాళ్ళకు దొరకడం కానీ, లేకుంటే స్వతహాగా వాళ్ళే వచ్చేసేసి వాళ్ళ పేరెంట్స్ తెలవడం గల కానీ వచ్చేసి ట్రీట్మెంట్ తీసుకోవడానికి అవకాశం దగ్గరకు వస్తున్నారు.
అయితే తల్లిదండ్రులు పిల్లల్లో ఎలాంటి ప్రవర్తన మార్పు వచ్చినప్పుడు అనుమానించాల్సి ఉందంటారు? పిల్లలు ఏమైనా ఇట్లాంటి వాటికి అడిక్ట్ అవుతున్నారన్న ఆలోచించాల్సిన పరిస్థితి ఎప్పుడు ఉంటుంది?
ఎక్కువ పిల్ల పేరెంట్స్ నోటీస్ చేయాల్సింది ఏంటంటే ఎస్పెషల్లీ చిల్డ్రన్ వాళ్ళ కాలేజీ కానీ లేకుంటే స్కూల్ కానీ ఇర్రెగ్యులర్ అవుతున్నప్పుడు కానీ, లేదనుకుంటే వాళ్ళ పర్ఫార్మెన్స్ తగ్గుతున్నప్పుడు కానీ, వాళ్ళ సెల్ఫ్ కేర్ తగ్గుతున్నప్పుడు కానీ, లేకుంటే వాళ్ళ బిహేవియర్లో మార్పు అంటే కొంత చికాకు పడడం కానీ, లేదనుకుంటే ఫ్రీక్వెంట్గా క్వారల్స్ పెట్టుకోవడం కానీ, లేదనుకుంటే వాళ్ళ పిల్ల పే పే అంటే పెద్దవాళ్ళను రెస్పెక్ట్ చేయకుండా బిహేవ్ చేయడం కానీ ఇట్లాంటివి ఉన్నట్లయితే ఓకే మనం సంథింగ్ రాంగ్ అనేది మనం నోటీస్ చేసేసి వాళ్ళను ఫాలోఅప్ చేసేసి వాళ్ళను ఒక దోషుల్లా కాకుండా కూడా ఏంటి వీళ్ళ మార్పులు రావడానికి కారణం ఏంటని మనము నోటీస్ చేసేసి దాన్ని మనము ఈ కౌన్సిలర్స్ దగ్గర కానీ లేదనుకుంటే సైకాట్రిస్ట్ దగ్గర కానీ తీసుకొచ్చినట్లయితే వాళ్ళు ఫర్దర్గా అసెస్ చేసేసి వాళ్ళు కంక్లూజన్కి రావడానికి అవకాశం ఉంటుంది.
సరే, అయితే మీరు national mental health programme nodal ఆఫీసర్గా కూడా ఉన్నారు. ఈ డ్రగ్స్ అనేవి మానసిక ఆరోగ్యం మీద చాలా ఎఫెక్ట్ పడుతుంటాయి. సో పాఠశాలలకు సంబంధించి ప్రభుత్వం వైపు నుంచి అండ్ మీరు ఎలాంటి సజెషన్స్ ఇస్తూ ఉన్నారు?
అయితే ఇప్పుడు ప్రజెంట్గా సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఈ సైకాలజీకి సంబంధించినటువంటి వాళ్ళను స్కూల్స్కి అటాచ్ చేసినట్లయితే రెగ్యులర్గా అంటే వాళ్ళ అంటే టీచర్స్ తోటి కోఆర్డినేట్ చేస్తూ వాళ్ళ ఎడ్యుకేషన్లో కానీ లేకుంటే వాళ్ళ యాటిట్యూడ్లో టువర్డ్స్ అదర్ చిల్డ్రన్ కానీ ఎట్లా ఉందని నోటీస్ చేసేసి వేస్తే ఎస్పెషల్లీ ఈ సైకాలజిస్టులు వాళ్ళని కొంతవరకు వాళ్ళను ఐడెంటిఫై చేయగలుగుతారు. ఐడెంటిఫై చేసినట్లయితే ఇమ్మీడియట్గా వాళ్ళను మనము వాళ్ళకి సపోర్ట్ చేసేసి వాళ్ళ పేరెంట్స్ కౌన్సిలింగ్ చేసేసి ఆ పిల్లలను కూడా మనము మంచి పద్ధతిలో తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్గా ఉన్నటువంటి ఆల్ డిస్ట్రిక్ట్ మెంటల్ హెల్త్ ప్రోగ్రాంలో ఇట్లాంటి ఫెసిలిటీ ఉంది. అక్కడ సైకాట్రిస్ట్ అవైలబుల్గా ఉన్నారు. ఇంకా సైకాలజిస్టులు వాళ్ళు కొంత డెఫిషియన్సీ ఉన్నా కూడా చాలా వరకు చాలా ప్లేస్లలో ఉన్నారు. అదే దాన్ని మనం ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోగలిగితే మనకు డెఫినెట్గా ఉంటుంది. దాంతోపాటు ఇప్పుడున్నటువంటి మెడికల్ కాలేజీలు కూడా మనకు దాదాపు ఒక ఇరవై ఆరు ఇరవై ఏడు మెడికల్ కాలేజీలు వచ్చేసినవి, ఇంకొన్ని ఇంకా కూడా వస్తున్నవి. ఈ మెడికల్ కాలేజీ కూడా ప్రతి దగ్గర కూడా సైకాట్రిక్ డిపార్ట్మెంట్ ఉంది. ఆ డిపార్ట్మెంట్లో మినిమం ఇద్దరు నుండి ముగ్గురు ఫ్యాకల్టీ ఉంటారు. ఆ ఫ్యాకల్టీని మనం అప్రోచ్ చేయగలిగితే వాళ్ళ ద్వారా కూడా మనం బెనిఫిట్ పొందడానికి అవకాశం ఉంటుంది.
సరే, అయితే ఈ డ్రగ్స్ బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మన దగ్గర ఎలాంటి చికిత్స అందిస్తాము అండ్ ఏ ఏజ్ గ్రూప్స్కి ఇక్కడ చికిత్స అందిస్తాము? చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఉన్నారు కాబట్టి ఎవరికి ఎక్కడ చికిత్స అందిస్తాం, ఎలాంటి చికిత్స ఇస్తాం?
ఇప్పుడు ఈ ఎర్రగడ్డలో ఉన్నటువంటి మానసిక వైద్యశాలలో మనకు రెగ్యులర్గా మనము అడల్ట్ అడల్ట్ పీపుల్ని ఇక్కడ చూస్తుంటాము. అడల్ట్ పీపుల్ అంటే ఎయిటీన్ ఇయర్స్ తర్వాత మనం అడల్ట్గా గుర్తిస్తాం కాబట్టి ఇక్కడ అడల్ట్స్కి అందరికీ కూడా ట్రీట్మెంట్ ఉంటుంది. వాళ్ళు ఏ విధంగా ఎట్లాంటి వాళ్ళకు ఖర్చు లేకుండా ఇక్కడ ఫ్రీ ట్రీట్మెంట్ ఉంటుంది. ఎనీ టైం హెల్ప్ కావాలనుకుంటే nine ఓ clock registration start అవుతుంది. ట్వెల్వ్ వరకు రిజిస్ట్రేషన్ చేస్తాము. చూసిన తర్వాత అసెస్మెంట్ చేస్తాము. అసెస్మెంట్ చేసినాక వాళ్ళకు ఉన్నటువంటి సివియారిటీని బట్టేసి గైడ్ చేస్తాము. వాళ్ళకు అడ్మిషన్ అవసరమా, ఓన్లీ ఓపీ ట్రీట్మెంట్ అవసరమా, ఎంత డ్యూరేషన్ ట్రీట్మెంట్ అవసరము అనేది చేస్తుంటాము. దానికి కావాల్సినటువంటి మందులు కూడా అన్నీ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటుగా మనకు డ్రగ్ ట్రీట్మెంట్ సెంటర్ అనేది కూడా మనకి ఇక్కడ అవైలబిలిటీ ఉన్నది. దానిలో ఒక సైకా ఒక సైకాట్రిస్ట్ డాక్టర్ ఉంటారు, సైకాలజిస్ట్ ఉంటారు, ఒక సోషల్ వర్కర్ ఉంటారు, ఒక నర్స్ ఉంటారు. వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్గా వాళ్ళు రెగ్యులర్గా ఇచ్చేది అంటే ఎవ్రీ డే కూడా అవైలబిలిటీ ఉంటుంది. వాళ్ళు వాళ్ళ కౌన్సిలింగ్ కానీ వాళ్ళకు వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ను ఎట్లా ఐడెంటిఫై చేయాలి, ఎట్లా నెక్స్ట్ మళ్ళీ దాని దిక్కు పోకుండా ఉండాలనేది కూడా వాళ్ళ కౌన్సిలింగ్ చేస్తుంటారు. దాంతోపాటుకు ఐపీ సర్వీస్, ఇన్పేషెంట్ సర్వీసెస్ కూడా మనకి ఇక్కడ రెండు ఇరవై బెడ్లతో ఉంది. ఆ ఇరవై బెడ్లలో పేషెంట్లకు ఎవరెవరికి అవసరం ఉన్నదో మనం వాళ్ళని ఇక్కడనే అబ్జర్వేషన్లో పెట్టేసేసుకొని వాళ్ళకు ఇనిషియల్గా వాళ్ళకు డిటాక్సిఫికేషన్ ట్రీట్మెంట్ ఇచ్చేసేసి తర్వాత డిఅడిక్షన్ ట్రీట్మెంట్ కూడా ఎలా ఇవ్వాలి, దానికి ఎలా కౌన్సిలింగ్ చేయాలని మన డాక్టర్లు వాళ్ళు చే చేస్తుంటారు. దాంతోపాటు సైకాలజిస్ట్ కూడా ఉంటాడు. సైకాలజిస్ట్ కూడా రెగ్యులర్గా కౌన్సిలింగ్ యూజ్ చేస్తాడు. మనకు దాంతోపాటు పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉంటారు కాబట్టి ఎక్కువ టైం కేటాయించడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు దాదాపుగా బెటర్ సర్వీస్ పొందడానికి అవకాశం ఉంటుంది. దీంతోపాటు చిన్నపిల్లలు యూజువల్గా ఇప్పుడు మన స్కూల్ కానీ లేకుంటే ఇంటర్మీడియట్ కానీ ఆ పిల్లలకు కూడా ఇక్కడ ఇక్కడ వీళ్ళంతవరకు మనము అడల్ట్స్కి ఇస్తాం కాబట్టి మన గాంధీ మెడికల్ కాలేజీలో కానీ లేదనుకుంటే నీలోఫర్లో కానీ ఎస్పెషల్లీ చైల్డ్ గైడెన్స్ క్లినిక్ ఉంది. ఇప్పుడు నాకు చైల్డ్ సైకాట్రీ డిపార్ట్మెంట్గా అవతరించింది. అక్కడ కూడా ప్రొఫెసర్ కానీ అసోసియేట్ ప్రొఫెసర్ కానీ కౌన్సిలర్స్ కానీ ఉన్నారు. సో ఈ చిల్డ్రన్కు ఎస్పెషల్లీ మనము చూస్తుంటాము, ఏది మామూలుగా చిల్డ్రన్లో వచ్చేసి కాండక్ట్ ప్రాబ్లమ్స్ కానీ, లేదంటే ఏడిహెచ్డి కానీ, ఈ ఆర్టిస్టిక్ ప్రాబ్లమ్స్ కానీ, లేదంటే ఇట్లాంటి ఈ కన్వర్షన్ ప్రాబ్లమ్స్, ఈ చిన్న చిన్నవి అడిక్షన్ ప్రాబ్లమ్స్ కానీ, లేకుంటే ఇప్పుడు now nowadays ఈ మొబైల్ అడిక్షన్ కానీ, లేకుంటే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళు టెంపర్ టాంట్రమ్స్ త్రో చేసుకుంటూ ఇబ్బంది పడుతూ ఉంటారు పేరెంట్స్. కాబట్టి అక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు కూడా అసెస్ చేసేసి రెగ్యులర్గా వాళ్ళకు ఏ ఏ విధంగా ఓవర్కమ్ కావాలనేది వాళ్ళు గైడ్ చేస్తుంటారు. కాబట్టి అక్కడ నీలోఫర్లో కానీ ఇక్కడ గాంధీలో కానీ, వాళ్ళ గాంధీలో మాత్రం జనరల్ హాస్పిటల్ సైకాట్రీ అక్కడ ఎట్లాంటి స్టిగ్మా లేకుండా ఉంటుంది కాబట్టి అక్కడ కూడా డిఅడిక్షన్ సర్వీసెస్ ఉన్నవి, అక్కడ కూడా జనరల్ హాస్పిటల్ సైకాట్రీ సర్వీసెస్ ఉన్నాయి కాబట్టి అక్కడ ఒక డిపార్ట్మెంటు, అక్కడ కూడా డాక్టర్స్ అందరు ఉంటారు కాబట్టి అట్లాంటి కూడా ట్రీట్మెంట్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
సార్, చివరిగా చాలామంది ఏంటంటే డిఅడిక్షన్కి వెళ్ళాలి అంటే అంటే విషయం తెలిసి దాని నుంచి బయటపడాలనుకున్నా కానీ నేను డ్రగ్స్ తీసుకున్న విషయం బయటకు తెలిస్తే నన్ను అందరూ తప్పుగా చూస్తారేమో అన్న భయంతో కూడా కొంతమంది బయటికి రావడానికి ఇష్టపడరు. పేరెంట్స్ కూడా సొసైటీ మమ్మల్ని ఎలా చూస్తుందో అని వైద్యుల్ని సంప్రదించడానికి కొంత ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ ప్రైవసీ కావచ్చు, వాళ్ళ ఇబ్బందులు లేకుండా మనం ఎంత జాగ్రత్త తీసుకుంటున్నాం అండ్ ఖచ్చితంగా డిఅడిక్షన్కి రావాల్సినటువంటి అవసరం ఏ మేరకు ఉంది?
అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ప్రతి పర్సన్కు కాన్ఫిడెన్షియాలిటీ అనేది చాలా ముఖ్యము. ఇక్కడ మేము కాన్ఫిడెన్షియాలిటీ చాలా మెయింటైన్ చేస్తాము. ఇప్పుడు పేషెంటు వాళ్ళ కాన్సెంట్ లేకుండా, వాళ్ళ ఫ్యామిలీ కన్సెంట్ లేకుండా ఇక్కడ అడ్మిషన్స్ కానీ జరగవు, ఈవెన్ ట్రీట్మెంట్ కానీ జరగదు. అవి వేరే వాళ్లకు మనము ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేయడం కూడా జరగదు. ఇక్కడ మెడికో లీగల్గా చాలా కేర్ తీసుకుంటాము. ఇక్కడ మనకు వచ్చే కేసెస్ను వచ్చినా కూడా అట్లా చేస్తాము. ఈవెన్ ఇండివిజువల్గా పర్సనల్గా వచ్చినా కూడా ఆ రికార్డ్స్ అనేవి భద్రంగా ఉంటాయి. యూజువల్గా ఓపీ వచ్చిన కేసెస్ మాత్రం మనకు దాదాపు పదిహేను సంవత్సరాల రికార్డ్స్ కూడా ఉన్నాయి. కాకుంటే ఆ రికార్డ్స్ని ఎవరు అడిగినా కూడా, ఈవెన్ ఆర్టీఐలు అడిగినా కూడా ఎవరిది వాళ్ళకి మాత్రమే ఇన్ఫర్మేషన్ ఇస్తాం కానీ వేరే అదర్ పర్సన్స్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వము. ఎందుకంటే హ్యూమన్ రైట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళ వాళ్ళ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి తప్పకుండా వేరే వాళ్ళకి ఇవ్వము. అది మేము డైరెక్ట్గా వాళ్ళకు అదే ఇన్ఫర్మేషన్ కూడా మేము పాస్ ఆన్ చేస్తుంటాం.
Thank you sir, thank you so much. So ఇది ఎవరైనా డ్రగ్ ఎడిక్ట్స్ ఉన్నట్లయితే కనుక ఎలాంటి ఆందోళన చెందకుండా డిఅడిక్షన్కి రావాలి అని చెప్పేసి ఇక్కడ వాళ్ళ భద్రతకి, వాళ్ళకి సంబంధించినటువంటి ప్రైవసీకి ఎలాంటి భంగం లేకుండా చికిత్స అందిస్తాము, మొత్తం ఉచితంగా అందిస్తాము అని చెప్పేసి డాక్టర్ ఉమాశంకర్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ బాలాజీతో రమ్య, ETV News, హైదరాబాద్.